Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ snacks recipe అండి. చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టమైన ఎగ్స్తో ఈ రెసిపీ అనేది చేసి చూపించాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకోండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్న సన్నగా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే రెసిపీ అనేది టేస్టీగా వస్తుంది. అలాగే దానిలోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుని, కొన్ని కరివేపాకులు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. దీనిలోకి టేస్టీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ముందుగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గరిటెతో బాగా కలపండి, కలుపుదాం. ఇలా బాగా కలిపిన తర్వాత 2 ఎగ్స్ తీసుకుని ఇలా ఒక్కొక్కటి బ్రేక్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, కోడిగుడ్లతో రెసిపీ అనేది చిన్నపిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా చాలా నచ్చుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా 2 ఎగ్స్ని కూడా బ్రేక్ చేసుకుని అలా గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు బీట్ చేసుకున్న ఎగ్ అంతా కూడా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుదాం. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మొత్తం అన్నీ బాగా కలిపాం కదా, దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని పెనం మొత్తానికి స్ప్రెడ్ చేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం అంతా కూడా పెనం మీద వేసుకుని పెనం మొత్తానికి స్ప్రెడ్ చేసుకుందాం. గరిటెతో మొత్తం అంతా కూడా ఈవెన్గా ఒకే విధంగా వచ్చేంత వరకు ఇలా గరిటెతో బాగా పక్కకి జరుపుకుంటూ మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించండి. లో ఫ్లేమ్లో ఉడికించినట్లయితే మనం వేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా చాలా బాగా మగ్గుతాయండి. రెసిపీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మూత తీసుకుని ఆమ్లెట్ని వెనక వైపు కూడా టర్న్ చేసుకుని మగ్గించుకుందాం. నేను చూపించిన విధంగా ఒక ప్లేట్లోకి ఆమ్లెట్ని వేసుకుని పెనం పైకి బోర్లించుకున్నట్లయితే ఈ విధంగా టర్న్ అవుతుంది. మరలా 2 నిమిషాల పాటు బాగా మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ లోపుగా మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా శనగపిండిని వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్లు పొడి బియ్య పిండిని వేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా కొన్ని ముక్కలు వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గరిటెతో ఒకసారి బాగా కలుపుకుని కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని బజ్జీల పిండిలాగా కలపాలి. వాటర్ని ఒకేసారి ఎక్కువ పోయొద్దండి. పిండి జారుగా అయ్యిందంటే మరలా శనగపిండి అనేది వేసుకోవాల్సి ఉంటుంది, క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుంది. అందుకే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని మరీ చిక్కగా కాకుండా జారుగా కాకుండా మీడియంగా కలుపుకోండి. మనం పిండిలో వేలు ముంచి చూసినట్లయితే పిండి అనేది వేలికి అంటుకునేలా ఉండాలి, జారుతున్నట్లు ఉండకూడదు. ఆ విధంగా బాగా కలపండి. ఈ ఆమ్లెట్ బజ్జీ అనేది మరింత స్పైసీగా ఉండటం కోసం పిండిలో మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం కూడా యాడ్ చేసుకున్నట్లయితే రెసిపీ అనేది మరింత స్పైసీగా టేస్టీగా వస్తుంది. ఈ కారం కూడా పిండిలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలిపి గిన్నెను పక్కన పెట్టుకోండి. కారం అంతా కలిసింది కదా, ఈ గిన్నె పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆమ్లెట్ని చూద్దాం. బాగా మగ్గించిన ఆమ్లెట్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని నేను చూపించిన విధంగా చాకుతో కట్ చేసుకోండి. ఇలా నాలుగు వైపులా కూడా ఎక్కువగా ఉన్న క్రాస్గా ఉన్న ఆమ్లెట్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. మధ్యలో ఉన్న ఆమ్లెట్ మాత్రమే మనం రెసిపీకి వాడదాం. ఈ విధంగా సమానంగా వచ్చింది కదండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఎగ్స్ అనేవి 2 గుడ్ల కన్నా కూడా మీరు ఎక్కువగా అయినా తీసుకుని ఈ రెసిపీని చేసుకోవచ్చండి. నేను 2 ఎగ్స్తో చూపించాను కదా, మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే మరికొన్ని గుడ్లని యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ రెసిపీ అనేది చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది, చాలా కొత్తగా అనిపిస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి సర్వ్ చేశారంటే, ఫ్యామిలీకి సర్వ్ చేశారంటే ఎక్కువగా ఈ రెసిపీనే కావాలి అని అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. అందరూ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చూద్దాం. ఈ కలిపి పెట్టుకున్న పిండిలోకి ఒక్కొక్క ఆమ్లెట్ని డిప్ చేస్తూ డీప్ ఫ్రై చేయాలి. ఈ విధంగా ఎగ్ ఆమ్లెట్ అనేది బయటికి ఎక్కడ కనిపించకుండా శనగపిండితో కోట్ చేస్తూ ఇలా నేను చూపించిన విధంగా స్పూన్తో పట్టుకొని డీప్ ఫ్రై చేయాలండి. ఈ లోపుగా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక్కొక్క ఆమ్లెట్ పీస్ని ఇలా పిండిలో డిప్ చేస్తూ ఆయిల్లో వేసుకోవటమే. ఇలా కళాయిలో ఆయిల్కి పట్టినన్ని బజ్జీలను, ఆమ్లెట్ బజ్జీలను వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి రెసిపీస్ని ట్రై చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఈ విధంగా వెనక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయటమే. ఇదే విధంగా మిగిలిన పీసెస్ని కూడా ఇదే ప్రాసెస్తో శనగపిండిలో డిప్ చేస్తూ మనం ఆలు బజ్జీని వేసుకుంటూ ఉంటాం కదా, ఇదే ప్రాసెస్తో ఆమ్లెట్ బజ్జీని వేసుకోవటమే. సింపుల్ ప్రాసెస్ అయినా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి, చాలా కొత్తగా అనిపిస్తుందండి. ఎగ్ రెసిపీస్ అంటే చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా అయిపోతుంది. డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత అన్నీ కూడా ఆయిల్ నుంచి తీసి ప్లేట్లో పెట్టుకున్నాం కదా, మిగిలిన పీసెస్ని కూడా ఇదే విధంగా పిండిలో డిప్ చేస్తూ కళాయిలో వేసుకోవటమే. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వేసుకున్నట్లయితే వేసిన వెంటనే మాడిపోకుండా కరెక్ట్గా డీప్ ఫ్రై అవుతాయండి. ఇలా డీప్ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి ఆమ్లెట్ బజ్జీలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని టొమాటో సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.